నమస్తే, welcome to Suman TV. అతిపెద్ద గిరిజన జాతరైన సమ్మక్క సారలమ్మ జాతర అత్యంత ఘనంగా వైభవంగా జరుగుతుంది. ప్రత్యేకించి ఈ జాతరలో 4 రోజులను ముఖ్యమైన రోజులుగా చెబుతూ ఉంటారు. కీలక ఘట్టాలన్నీ కూడా ఈ 4 రోజుల్లోనే చోటు చేసుకుంటాయి. ఇక ఈ నెల 21 నుంచి ప్రారంభిస్తే 24వ తారీఖు వరకు కొన్ని కీలక ఘట్టాలు ఈ జాతరలో జరగబోతున్నాయి.
Janani Estates Farmlands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
ముందుగా 20వ తారీఖున సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజుని మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పూనుగొండ్ల గ్రామంలో పెళ్లి కొడుకును చేస్తారు. ఇక అక్కడి నుంచి గద్దెకు బయలుదేరతారు. ఇక 21వ తారీఖున సారలమ్మకి కన్నెపల్లిలో ప్రత్యేక పూజలు నిర్వహించి గద్దెకు బయలుదేరతారు. ఇక అదే రోజు సాయంత్రం సారలమ్మ భర్త అయిన గోవిందరాజును ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామంలో పూజలు చేసి గద్దెకు బయలుదేరతారు. ఇక 21వ తేదీ సాయంత్రానికి వీరి ముగ్గురిని గద్దెలపైకి చేర్చి సమ్మక్క ఆలయం అంటే చిలకలగుట్ట దగ్గర ఉన్నటువంటి సమ్మక్క ఆలయానికి సమాచారం అందిస్తారు. 22వ తేదీన ఉదయం సమ్మక్కను అలంకరించి అధికారిక లాంఛనాలతో తుపాకీ కాల్పులతోటి గౌరవ వందనాన్ని సమర్పించి ఎదురుకోళ్ల ఘట్టంతో గద్దె దగ్గరికి ఆహ్వానించి వాయనం ఇచ్చిపుచ్చుకుంటారు. సమ్మక్క వివాహాన్ని పూర్తి చేస్తారు. ఇక ఆ తర్వాత సారలమ్మ గద్దె దాకా ఊరేగింపు చేస్తారు. ఇక ఆ రోజు సాయంత్రానికి కుంకుమ భరణ రూపంలో ఉన్న అమ్మవారిని గద్దె మీదకు చేర్చుతారు. జాతర మొత్తంలో ఇదే కీలకమైన ఘట్టం అని చెప్పుకోవాలి. జాతరలో ముఖ్యమైన మూడవ రోజు గద్దెలపైన వనదేవతలందరూ కూడా భక్తులకు దర్శనమిస్తారు. భక్తజనం అంతా కూడా ఆ రోజు అమ్మవార్లను దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకుంటారు. ఇక జాతరలో చివరి రోజైన నాలుగవ రోజున సమ్మక్క అమ్మవారిని చిలకలగుట్ట వనప్రవేశం చేయించడంతో జాతర ముగుస్తుంది. విన్నారుగా, ఈ విధంగా ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా చెప్పబడుతున్న సమ్మక్క సారలమ్మ జాతర అత్యంత వైభవంగా జరుగుతుంది.